అరారా శివనందు ఎలకోటి రామా శివుడా నీ పూజ చేసి సారగిస్తున్నావు, బసవనా నీ పూజ ప్రార్థన చేస్తున్నావు, రా రా రావయ్యో. లే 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 ఇది వద్దాక సుఖబొట్టు ఓను వాళ్ళ పేరు మద్దాక సుఖబొట్టు ఈ పులంజమన బుట్లే చింతావని భోగంబ రూపలో దేవా. కంట్లే కనుపాప రాతని కాంతిగల లింగాన్ని రావయ్యో. నువ్వు పుట్టింది భూదారం కోరింది దండివారం దండివారం నన్ను ఒక పొద్దుల నిన్ను ఏలుకునేటి అల్లనా వల్లయ్యా. ఆదివారం నాడు అనంతపురం నీ సోమవారం నాడు సొప్పుతో లగ్గాలు మంగళవారం నాడు మరవేలి కొడుకు బుధారం నాడు బుద్ధితోటి నాగెల్లి కాదు మల్లయ్యో. నీది మొక్క మోయినుకుంట మొక్క మోండల పిల్లతలు తాటి బలం తల కింద మెత్తలు కట్టు గారో పిల్ల సీకోటి బలం సీనుతాలు బండరాను రాస రాస పుల్లూరు పుల్లూరు గట్ల పులియాట కానివా దేవా. ఎక్కడ ఉన్నావో మా పాలు కూడా వద్దులో ఉన్నావు మద్దులో ఉన్నావు మరి కొన్ని వృక్షాలు ఉన్నావు మమ్ము ఏల మరవకు మల్లయ్యా. ఇది శూలము చక్రము సురికత్తి బాణం బాణం జాడుతుంటే పసిరెంట భూతాలు పారు చెట్టు పట్టి అదే తోలిపడి భూదేత పులుపడి మిన్ను కావులు కప్పి మిరుగుళ్ళ వాన గుర్తుందా దేవా. నీ పేరు చెప్తుంటే నీళ్ళ పుట్ట ఉట్టి నిప్పుకు సేలెక్కుతుంది కాదు కోరెల్లి. నీ మూడేళ్ల ఉంగరాలు ముత్తరాజ గొలుసులు, ఐదేళ్ల ఉంగరాలు అమరాజ గొలుసులు, ఏడేళ్ల ఉంగరాలు ఎండి తాకులు పోవులు గంటలు మొలతాలు మొలపలు గజలాలు టోపుకులను గారెడితే కానివా దేవా. నేను నమ్ముకున్న వారికి నిమ్మాయి ఉండను, తలుచుకున్న వారికి తల మీద కొడుకులు ముక్క పెడితే మునియాకి దొక్కవు కాదు మల్లయ్యో.